రైతు సోదరులందరికీ నమస్కారం. చాలా రోజులైంది ఈ చీనాకాయల వీడియోలు చేయక. ఇప్పుడు చీనాకాయల వీడియో పెట్టండి అని మన హౌస్ వీడియో పెట్టినప్పుడల్లా చీనాకాయల వీడియో పెట్టినా అని ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టడం జరుగుతుంది. చీనాకాయల రేటు తోటల దగ్గర వచ్చి 20,000 నుంచి 28,000 వరకు లోకల్ కాయలు కొంటున్నారు డబుల్ సూట్తో. ఇంకా ఏదైనా కాయలు బాగాలేకుంటే 2.5 సూట్ కూడా జరుగుతుంది. ఇంకా మార్కెట్ల విషయానికి వస్తే కన్నా ఇదే లోకల్ కాయలు అయితే పులివెందుల మార్కెట్ అయితే 24, 25 పెరిగితే కన్నా మీకు వెంటనే అప్డేట్ ఇస్తా. ఇంకా అనంతపురం మార్కెట్ అయితే 23 నుంచి 27 రూపాయల వరకు టాప్ జరుగుతుంది. అది కాయలను బట్టి రేట్లు వేయడం జరుగుతుంది. అట్లనే Delhi market, Bengaluru market, Coimbatore market ఇవన్నీ కాయల కొద్దీ 28 రూపాయల నుంచి 32, 34 రూపాయల వరకు పట్టీలు రావడం జరుగుతుంది. ఇది ఉండే రేటు. ఇంకో ఎవరన్నా కానీ ఎక్కువ పెట్టింటే కామెంట్ పెట్టండి. ఏ ఊర్లో ఉన్నా కానీ ఇంకా 35 రూపాయలతో కొన్నా కూడా కామెంట్ పెట్టండి. ఇంకా మంగులు ఇట్లాంటివి అయితే కన్నా ఢిల్లీలో అయితే కన్నా మంగులు చిన్న మంగులు అయితే 15, 16, పెద్ద మంగులు అయితే 22, 23 వేయడం జరుగుతుంది. ఇంకా ఆడికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవన్నీ పోను ఏం రేటుతో ఇంకా మీరే డిసైడ్ చేసుకోవాలా. మామూలుగా అయితే కన్నా సాలదొట్టుగా డైలీ 500 నుంచి 800 టన్నుల వరకు అనంతపూర్కు, ఒక 50 టన్నుల నుంచి 100 టన్నుల వరకు పులివెందులకు పోవడం జరుగుతుంది. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుకుందాం. 1 మంత్ ఉంటే హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోతుంది. అయిపోతే డైలీ రిపోర్ట్ ఉంటుంది. కనీసం అంటే ఇప్పుడు పెరిగినప్పుడు అయితే కన్నా ఖచ్చితంగా వెంటనే అప్డేట్ ఇస్తా. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే చీనాకాయలు కొంచెం మందంగానే మార్కెట్ ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే 3 టన్నులు 4 టన్నులు ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ పిక్కొని అనంతపూర్కు పులివెందులకు వేసుకొని పోవడం జరుగుతుంది. అందరికి పరిస్థితి ఇదే, పిక్కోవడం ఆ 3 టన్నులు 4 టన్నులు అయితే అనంతపూర్కి అట్లా పోవడం వల్ల అందుకనే ఇంత మార్కెట్ కొంచెం డౌన్ పొజిషన్లో నడుస్తుంది. ఇంకా మంచి కాయలు దండిగా ఉండేటోళ్ళు మాత్రం కొన్ని రోజులు ఆగక తప్పదు. ఇంకా నీళ్లు లేకపోయేటోళ్ళు, కొంచెం నీళ్లు తక్కువ వస్తాయి, చెట్లు దెబ్బతిన్నాయి అనేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా పీకుతారు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ రేపు వారంలో ఏమన్నా కానీ పెరిగిందంటే వెంటనే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడంతా మొత్తం బెట్టింగ్ యాప్లు, బెట్టింగ్ యాప్లు, ఈ బెట్టింగ్ యాప్ల పైన చర్చ నడుస్తుంది మన సోషల్ మీడియాలో మొత్తం అంతా. మనం ఇది తీస్తానగానే ఆ బెట్టింగ్ యాప్ల జోలికి మాత్రం మన రైతులు, ఆ రైతు బిడ్డలు పోకోకుండా కొంచెం జాగ్రత్తగా ఎవరి తోటలలో వాళ్ళు ఈ ఎండల కాలం జాగ్రత్తగా తోటలు కాపాడుకొని జాగ్రత్తగా బెట్టింగ్ యాప్ల జోలికి మాత్రం పోకోకుండా అందరూ, ఎందుకంటే నా పక్క గ్రామాల్లో కూడా ఈ బెట్టింగ్ యాప్ల వల్ల సఫర్ అయినటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ జోలికి మాత్రం ఎవరు వెళ్ళొద్దని కోరుకుంటూ మీ Sivapuram Siva YouTube channel.